మా వారు టేస్ట్ చూడకపోతే నాకు అస్సలు బాగోదండి.
అద్భుత.
ఇడ్లీ, దోశలు అలాగే రైస్లో కూడా తినొచ్చు అనమాట. అన్ని విధాలు ఉపయోగపడేలాగా నువ్వుల కారపొడి చేశాను. ఇదిగోండి, నువ్వుల కారం చేయడం కోసం ధనియాలు తీసుకున్నానండి 2 కప్పులు. బాగా దోరగా వేగించాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలండి. ఈ బాగా వేగిపోయినాయి ఒక ప్లేట్లో వేసేసుకుందాము. 200 గ్రాముల వరకు మిరపకాయలు తీసుకున్నానండి. చక్కని కొంచెం కారంగా ఉండే మిరపకాయలు తీసుకుని ఇలాగ లో ఫ్లేమ్ మీద ఇలా వేగించి అదే ప్లేట్లో వేసేసుకుని, అలాగే కరివేపాకు కూడా కొంచెం వేగించాలండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక 4 స్పూన్లు జీలకర్ర వేస్తున్నానండి. ఈ 4 స్పూన్లు జీలకర్ర కరివేపాకు వేగిన తర్వాత అదే ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో నువ్వులు తీసుకున్నానండి. 1 కేజీ నువ్వులు అనమాట. ఇవి 4 కప్పులు అయినాయండి. ఈ 4 కప్పులు నువ్వుల్ని చక్కగా ఇవి కూడా మాడిపోకుండా దోరగా వేగించాలి. నిదానంగా వేగించాలండి. నువ్వులు పచ్చిగా ఉంటే మాత్రం పొడి బాగుండదు. ఇవి చక్కగా వేగిపోయినాయండి. వేగిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లో వేసి బాగా చల్లార్చాలండి. బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం పొడి చేసుకుందాము. ఇదిగోండి, పొడిగా ఉన్న మిక్సీ జార్ ఒకటి తీసుకుని అందులో మనం వేగించుకున్న ఈ మిశ్రమాన్ని అంతా వేసేసి, అలాగే ఒక స్పూను సాల్ట్ వేసానండి. కొంచెం వెల్లుల్లి రేకలు వేసి ఇది ఈ విధంగా పొడి చేయాలన్నమాట. బాగా మెత్తగా అవ్వకూడదండి, కొంచెం లైట్గా బరకగా ఉండాలి. ఇదే విధంగా ఉప్పు వెల్లుల్లి వేసుకుంటూ నేను గ్రైండ్ చేసానండి. అలాగే ఇప్పుడు నువ్వులు చేస్తున్నాను అనమాట. నువ్వులు కూడా బాగా మెత్తగా పొడి కింద గ్రైండ్ చేసుకోవాలి. ఈ నువ్వుల్లోని ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఆ ఆయిల్ వల్ల ఇలాగ కొంచెం లైట్గా ముద్దగా వచ్చినట్టు వస్తుంది అనమాట. ఇదిగోండి, మొత్తం అంతా పట్టేసాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలండి. ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకుని ఒకసారి సాల్ట్ సరిపోతే కనుక కొంచెం కలుపుకోవాలన్నమాట. చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చూడగానే అసలు తినాలనిపిస్తుంది అనమాట. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే నువ్వుల కారపొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం. ఇదిగోండి, నోరూరించే నువ్వుల కారం రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్తాను ఇప్పుడు మీకు. నెయ్యి వేసుకుని తినొచ్చు, నెయ్యి వేసుకోకుండా కూడా తినొచ్చు. ఓకేనండి. ఇదిగోండి కమ్మని కారపొడి.
ముద్దగా చెయ్యి, నోట్లో పెట్టేది కానీ.
<laughs> మా వారు టేస్ట్ చూడకపోతే నాకు అస్సలు బాగోదండి. ఏ షార్ట్ వీడియో అవనివ్వండి, ఫుల్ వీడియో అయినా సరే అంతే, నోట్లో పెట్టేస్తాను.
అద్భుత.
ఇంకొకటి. చాలా బాగుంది కదా,
చాలా బాగుంది.
ఇలా ముద్ద చేసుకుని తింటేనే బాగుంటుంది కదండి.
నెయ్యి ఇంకా తక్కువ వేసినట్టున్నా, కొంచెం వెయ్యాలి నెయ్యి.